Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడు వచ్చేసి బొడ్డెమ్మ పండగ అయితే నడుస్తూ ఉంది కదా. మా ఊర్లో అయితే బొడ్డెమ్మ పండగను ఈ విధంగా సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉంటాము. చూడండి, ఈ విధంగా చక్కగా ముగ్గు పెట్టేసి పువ్వులతో అలంకరిస్తూ ఉంటాము. అయితే నేను ఈ వీడియోలో మేము చేసిన బొడ్డెమ్మ పండగ కోసం ఏదైతే తయారు పెట్టుకున్నామో వాటన్నింటినీ చూపిస్తూ ఈ బొడ్డెమ్మ పండగ స్పెషాలిటీ ఏంటి, ఎప్పుడు చేసుకుంటారనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి భాద్రపద మాసంలో పౌర్ణమి వస్తుంది కదా, దాన్ని బొడ్డెమ్మల పౌ పున్నమ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ పున్నమ తర్వాత వచ్చే రోజులలో మంచి రోజును చూసుకొని ఈ విధంగా బొడ్డెమ్మనైతే వేస్తుంటారు. దీనికి ముఖ్యంగా కావాల్సిన ఈ గుమ్మడాకులు, గుమ్మడి పువ్వులు ఇవన్నీ వేసిన తర్వాత మన ఇంట్లో కానీ మన వీధిలో కానీ ఎలాంటి పువ్వులు ఉంటే అలాంటి పువ్వులు ఐదు రకాల పువ్వులను మనం ఒక చోట పెట్టుకోవాలి. ఎక్కడైతే బొడ్డెమ్మను వేయాలనుకుంటున్నామో అక్కడ కొంచెం నీళ్లు వేసి అలికి ముగ్గు పెట్టి దానిపైన కొంచెం పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఐదు రకాల గుమ్మడి ఆకులను ఈ విధంగా ఐదు చోట్ల పెట్టుకోవాలి. తర్వాత ముందుగా గుమ్మడి పువ్వును అలంకరించి తర్వాత మిగిలిన పూలన్నింటినీ అన్ని ఐదు రకాల పువ్వులు ఒక్కొక్క గుమ్మడాకులో వచ్చే విధంగా పెట్టుకోవాలి. తర్వాత అన్నింటిపైన ఈ విధంగా పసుపు కుంకుమ వేసుకొని మనం చక్కగా ప్రార్థించుకోవాలి. మనం ఈ బొడ్డెమ్మ పండగ అనేది ఈ సమయంలోనే ఎందుకు చేస్తాము అనంటే, ఎండాకాలంలో రాలిపోయిన గింజలన్నీ వర్షాకాలంలో మనకు మొలకెత్తుతూ ఉంటాయి. అయితే అవి భాద్రపద మాసంలో పువ్వులు అనేటివి పూస్తాయి, తర్వాత కాయలు కూడా కాస్తాయి. పువ్వులు పూసిన సమయాన్ని సృష్టికి ఆరంభ దశ అని అంటారు. మొగ్గలు పూసే సమయాన్ని పది రోజులు కూడా పిల్లలు బొడ్డెమ్మగా ఆడుకుంటారు. కన్నెపిల్లలు ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఆడుకునే పండగనే ఈ బొడ్డెమ్మ పండగ. అయితే పువ్వులు పూసే సమయం ఏదైతే ఉంటుందో ఆ పది రోజులు కూడా పెద్దవాళ్ళు బతుకమ్మను ఆడుకుంటారు. ఈ బొడ్డెమ్మను ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఈ బొడ్డెమ్మ పండగ అనేది మన తెలంగాణలోనే చాలా ఫేమస్గా ఉంటుంది. దీంట్లో రకరకాలుగా పేర్లు అయితే ఉన్నాయి. గొడ్డు బొడ్డెమ్మ అని, పందిరి బొడ్డెమ్మ అని, బావి బొడ్డెమ్మ అని, మెట్ల బొడ్డెమ్మ అని, పువ్వుల బొడ్డెమ్మ అని ఈ విధంగా పిలుస్తూ ఉంటారు. ఏ ప్రాంతంలో ఏ విధంగా ఆడతారో అదే విధంగా ఆడుతూ ఉంటారు. ఆది మానవుల కాలం నుండి కూడా మనిషి ఎదుగుదలకు కారణమైన ప్రకృతిని పూజిస్తూ వస్తున్నాం కదా. అయితే మన ఎదుగుదలకు కారణమైన ప్రకృతిని పూజించటం అనేది ప్రాంతాల వాళ్ళు మర్చిపోయినా కూడా, అంటే చాలా ప్రాంతాలు కనుమరుగైపోయాయి. చాలా దగ్గర ఈ బొడ్డెమ్మ అనేది తెలీదు. కానీ మన తెలంగాణలో మాత్రం మర్చిపోకుండా ఆడుతూ ఉంటాము. అలా తరతరాలుగా ప్రకృతికి మనం ఈ విధంగా చేసుకుంటూ ఉంటాము. ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో బొడ్డెమ్మగా ఆడపిల్లలు బతుకమ్మగా ముత్తైదువులు ప్రకృతిని పూజిస్తూ ఉంటారు.
ఆ ప్రకృతి అనేది మనకు చాలా మేలు చేస్తుంది కాబట్టి ఆ మేలును గుర్తుపెట్టుకొని ఈ విధంగా ఆడటం అయితే జరుగుతుంది. ఈ బొడ్డెమ్మ పండగ చాలా చోట్ల మట్టితో చేస్తారట. కానీ మా దగ్గర అయితే గుమ్మడాకులు, గుమ్మడి పువ్వులతో చేస్తూ ఉంటాము. కొన్ని చోట్ల చెక్కతో కూడా పూజిస్తూ ఉంటారట. పుట్టమన్ను తెచ్చి దానితో బతుకమ్మలాగా చేసి రకరకాలుగా చేస్తూ ఉంటారట. మా ఊర్లో అయితే ఇలాగే చేస్తూ ఉంటాము. అయితే దీనికి స్పెషల్గా పాటలు కూడా ఉంటాయి. బతుకమ్మ పాటలు కాకుండా బొడ్డెమ్మకు పాడే పాటలు కూడా స్పెషల్గా ఉంటాయి. మామూలుగా అయితే ఈ పండగను పిల్లలు మాత్రమే జరుపుకుంటూ ఉంటారు. కానీ పిల్లలందరూ హాస్టల్స్కి వెళ్ళటం, ఎక్కడెక్కడో ఉండటం వల్ల పెద్దవాళ్ళు కూడా ఆడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. దీనికోసం అయితే పొద్దున్నే మన ఇంటి ముందర ఉన్న పువ్వులు, అదేవిధంగా ఆకులు, పువ్వులు రకరకాలవి మనం తీసుకొచ్చుకొని ఇంట్లో ఫస్ట్ పెట్టేసుకుంటాము. ఎందుకంటే ఊర్లో అందరూ బొడ్డెమ్మను వేస్తారు కాబట్టి ఎవరు తెంపుకెళ్తారో అని చెప్పేసి ఊర్లో కాబట్టి తొందరగా పొద్దున్నే లేచేసి రకరకాల పువ్వులను అయితే తెంపేసి జాగ్రత్తగా పెట్టుకుంటాము. తర్వాత బొడ్డెమ్మ వేసే సమయానికి అన్నీ ఈ విధంగా పెట్టేసి ఆడుకుంటాము.
పడుతున్నావా?
లాస్ట్లో బొడ్డెమ్మ ఆడటం కంప్లీట్ అయిన తర్వాత మధ్యలో ఉన్న ఆకును తీసుకొని ఈ విధంగా చేస్తారు.
తాళ్ళన్ని పూలు పోకల వంటి నీళ్లు ఆ కోలలి కోలలే గౌరమ్మ దేవసాని కోలలే గౌరమ్మ.
అయితే కన్నెపిల్లలకు మాత్రమే ఇలా చేస్తారు. ఇది చేసేటప్పుడు ఒక ఒక పాట అనేది కూడా సపరేట్గా ఉంటుంది. అది పాడుకుంటూ చేస్తారు.
పసుపుల విరిగే గౌరమ్మ తాళ్ళన్ని పూలు పోకల వంటి నీళ్ళు ఆ కోలలి కోలలే గౌరమ్మ దేవసాని కోలలే గౌరమ్మ.
ఇలా మధ్యలో నుంచి తీసి ఇలా చేసిన దాన్ని ఇంటిపైన వేసేస్తారు. మిగిలిన నాలుగు ఆకుల్లో ఉండే పువ్వులన్నింటినీ కొంచెం ఆరబెట్టి తర్వాత మనం బతుకమ్మను పేర్చేటప్పుడు దాంట్లో పుట్టలో వేసేస్తాము.
తాళ్ళన్ని పూలు పోకల వంటి నీళ్లు ఆ కోలలి కోలలే గౌరమ్మ దేవసాని కోలలే గౌరమ్మ.
ఈ విధంగా మా బొడ్డెమ్మ పండగనైతే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. ఇలా రెండు మూడు ఇండ్లలోకి వెళ్ళి మేమైతే చక్కగా ఆటపాటలతో ఆడుకుంటూ ఉంటాము.
పసుపులో ఉట్టే గౌరమ్మ పసుపుల విరిగే గౌరమ్మ తాళ్ళన్ని పూలు పోకల వంటి నీళ్ళు ఆ కోలలి కోలలే గౌరమ్మ దేవసాని కోలలే గౌరమ్మ.
ఈ విధంగా మా సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాము.
కుంకుమల ఉట్టే గౌరమ్మ కుంకుమల విరిగే గౌరమ్మ తాళ్ళన్ని పూలు పోకల వంటి నీళ్ళు ఆ కోలలి కోలలే గౌరమ్మ దేవసాని కోలలే గౌరమ్మ.
రెండు రోజుల బొడ్డెమ్మ పండగ అయితే కంప్లీట్ అయ్యింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది. తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
చూడు మరి
ఒకరింట్లో అయితే పిల్లలు లేకపోతే ఇలా చిన్న బాబు ఒళ్ళో ఈ విధంగా తిప్పుతూ ఉన్నాము.
పాట పాడు మరి. ఇగో ఇటు చూడు.
పిల్లలైతే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఈ పండుగనైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.